హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G2V Grace Gruha Vantalu. Hi friends, ఈరోజు సావిడాయల ఇగురు వండుకుందాము. దానికోసం ముందుగా చేపల్ని బాగా శుభ్రంగా కడిగేసుకుని ఉప్పు వేసుకుని 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కూరగిన్నె పెట్టుకొని పెద్ద గరిటెతో 2 గరిటెలు ఆయిల్ వేసాను. ఆయిల్ కాగాక 3 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి అందులో వేసాను. ఉల్లిపాయలు బాగా మగ్గనిద్దాం. కూరకు సరిపడినంత పసుపు అలాగే ఉప్పు వేస్తున్నాను. బాగా తిప్పేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు అలాగే ఉంచుదాము. మధ్య మధ్యలో ఉల్లిపాయలు అడగంటకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు ఇంకా బాగా మగ్గాలి. 2 నిమిషాలు ఉడకనిద్దాం. కట్ చేసుకున్న 2 పెద్ద టమాటాలు వేసాను. టమాటాలు కూడా బాగా మగ్గనిద్దాము. ఇప్పుడు కూరకు సరిపడినంత కారం వేసుకుందాము. వేసుకున్నాం కదా, బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడిన నీళ్లు వేసుకొని ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే ఉప్పు కూడా కలుపుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు గరిటె పెట్టి తిప్పకుండా గిన్నె ఇలా పట్టుకొని ఇలా తిప్పుకోవాలి. ముక్కలన్నీ బాగా కలిసిపోయాయి కదా. ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు మసాలా పట్టుకుందాము. దీంట్లోకి వెల్లుల్లి, జీలకర్ర, చిన్న అల్లం ముక్క వేసాను. ఇది మిక్సీ పట్టేసి కూరలో వేసుకుందాం. మిక్సీ పట్టుకున్న మసాలా ఇందులో వేసేసుకుందాం. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నూనె అంతా పైకి తేలిపోయింది చూసారా. ఇప్పుడు స్టవ్ కట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, సావిడాయల కూర ఎంతో రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.